అందరికీ నమస్కారం. నేను మీ హెబ్బా పటేల్. నేను ఇక్కడ వచ్చాను. చందన బ్రదర్స్కి ఒక పెద్ద ఎగ్జిబిషన్ జరుగుతుంది ఈ రోజు twenty third May onwards V R V S R mall, V S R function hall, sorry, V S B function హాల్లో ఇన్ ఆదోని. ఇక్కడ నేను ఎగ్జిబిషన్ చూశాను. చాలా ఆప్షన్స్ ఉన్నాయి, ఆల్ డిఫరెంట్ ప్రైస్ రేంజెస్కి. మీ ఫ్యామిలీ అందరి కోసం, మీ పేరెంట్స్తో, టీనేజర్స్కి, చిల్డ్రన్కి, అందరికీ వేరే వేరే ఆప్షన్స్, వేరే వేరే ప్రైస్ రేంజెస్లో ఆప్షన్స్ ఉన్నాయి. మీరు అందరూ కూడా రండి. మంచి ఆఫర్స్ ఉన్నాయి, మంచి బట్టలు ఉన్నాయి, మంచి ఆప్షన్స్ ఉన్నాయి. And Chandana brothers, Chandana brothers mall లాగా ఈ ఎగ్జిబిషన్లో కూడా చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా రండి, చూడండి అండ్ ప్రశాంతంగా ఎంజాయ్ చేయండి, షాపింగ్ చేయండి. And I would also like to thank Satyababu garu and Miss Sunitha garu for having me here. It's been a pleasure. It's always a pleasure, and all the very best.
Two months ఉంటుందమ్మా.
And also one more thing, ఈ ఎగ్జిబిషన్ ఈ రోజు ట్వంటీ థర్డ్ మే నుంచి టూ మంత్స్ ఉంటుంది. మీ దగ్గర చాలా టైం ఉన్నాయి చూడడానికి. ప్రశాంతంగా రండి, చూడండి అండ్ మంచిగా షాపింగ్ చేయండి. ఓ, నాకు తెలుగు వస్తుంది.
<laughs>